హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ RAJU ONTARIPORATAM. ఇక మరి ఇక ఘోరంగా వైరల్ అవుతాను. ఇక మరి మీడియా ఛానల్ మొత్తం దిగినాయి, మొత్తం ప్రభుత్వం మొత్తం దిగింది. ఇక అందరు ఇక జనాభా కూడా ప్రజలు కూడా ఇక దీన్ని వైరల్ చేస్తారు ఈ వీడియోలో. ఇక ఈ బిట్టింగ్ ప్రమోషన్ గురించి. ఇక మరి what bro, దీనికి మొత్తము ఎడ్డెవరంటే నాన్ వెజ్ అన్న. నమస్తే, నువ్వు ఎక్కడున్నా బాగుండాలి. ఏందన్నా మరి కంటెంట్ ఇచ్చేసినావు ఏందన్నా? బాగా మన ఇండియాను పరువు నిలబెడుతున్నావు నువ్వు. ఎక్కడెక్కడికో దేశ దేశాలు పోయి వీడియోలు పెట్టి మన యూట్యూబ్లో అలచల్ చేస్తున్నావు. ఓకే, నేను మెచ్చుకుంటా. ఓకే సార్, బ్యూటిఫుల్ అన్న. మన ఇండియా ఉండి నువ్వు ప్రతి ఒక్క కంట్రీ ప్రతి ఒక్క దేశం తిరుగుతున్నావు. Okay, thank you, love you so much. మన తెలుగు ప్రజలు మొత్తం నేను మెచ్చుకుంటా. ఓకే, నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఏందన్నా మరి కంటెంట్ ఇంతేనా? నీ దమ్మిగా దమ్ము ధైర్యం లేదా నీకు? ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబ్ ప్రేక్షకులను, అంటే ఆఫ్టర్ ఆల్ అంటే మీరు సారీ ఏమనుకోకూడదు, చిన్న ఒక మంచి పదం ఇది కూడా. ఇప్పుడు నీకు ఎవరెవరు దొరికిల్లనా? వీళ్ళు చేసిన మంచి పనులు మాత్రం నీకు కనిపించాయి, ఓన్లీ చెడు మాత్రమే కనిపిస్తుంది. బిట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తే తప్పే, చట్టపరంగా అది నేరము. దీన్ని ఎవరు చూసుకోవాలి? government, ఓ లా, ఓ సుప్రీంకోర్టు తీర్పియాలి. లేదా government చూసుకోవాలి, స్టేట్ చూసుకోవాలి, లేదా దేశం చూసుకోవాలి. నువ్వేందన్నా సరే మంచిగానే వచ్చినావు, నేను కాదంటలేను. నువ్వు ఇలా ఆరుగురిని ఎందుకు టార్గెట్ చేసినావన్నా? HarshaSai, ఇమ్రాన్ భాయ్, సన్నీ యాదవ్, రైతు బిడ్డ ప్రశాంత్, చందు, విజ్గౌడు. అంటే వీళ్ళు బచ్చ బచ్చగాళ్ళు అనుకుంటున్నావా? వీళ్ళు కూడా సెలబ్రిటీసే. అంటే ఇప్పుడు HarshaSai చేసిన మంచి పనులకి ఏం గుర్తురావు. ఆయన ఇంతకుముందు యూట్యూబ్లో కష్టపడి, ఇప్పటికి కష్టపడి ఒక మంచి లెవెల్కి వచ్చింది. ఆయనే పేద ప్రజలను ఆదుకున్నాడు, డబ్బులు ఇచ్చిండు, ఇల్లు కట్టించిండు, బండ్లు కొనిచ్చిండు, పేద ప్రజలకు ఎంతో సేవ చేసిండు. ఆయన ఒక దేవుని లెక్క పోలుస్తారు. ఆయన నీచంగా నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు ఈ రోజున. ఆయన మంచి పనుల గురించి చెప్పిన గొప్పగా చెప్పినాను. జస్ట్ బిట్టింగ్ ప్రమోషన్ గురించి ఈ రోజున చేసినందుకు ఈ రోజున నువ్వు బయటకు వచ్చినావు. ఇన్ని రోజులు బయటికి ఎందుకు రాలే? government ఎందుకు బయటికి రాలే? ప్రభుత్వం ఎందుకు బయటికి రాలే? పోలీసులు ఎందుకు బయటికి రాలే? జస్ట్ ఒక యూట్యూబర్ అబ్బాయి చెప్తారా వాళ్ళ బయటికి? ఒక జర్నలిస్టులు మంచి రైతుల గురించి, రైతులు ఎడిపోతాళ్ళు, ఎక్కడ పోతాళ్ళు, ఎక్కడ చచ్చిపోతాళ్ళ, బత్తల్లా, రైతుల కష్టాలున్నాయా, బాధలున్నాయా, ఒక జర్నలిస్ట్ మాట్లాడితే బయటికి రాదు, ప్రభుత్వం బయటికి రాదు. ఓ స్కూళ్ళు ఎట్లున్నాయి, హాస్టళ్ళు ఎట్లున్నాయి, ఫుడ్ మంచిగా పెడతాలా పెడతలేరు, హాస్టల్ మంచిగా ఉన్నాయా మంచిగా లేవా, కరెంట్ ఉన్నదా లేదా, government స్కూళ్ళల్లో స్కూల్స్ ఎట్లున్నాయి, పిల్లలు ఎట్లున్నారు, స్టడీ చెప్తారా చెప్తలేరా government, ఇవి పట్టించుకొని జర్నలిస్ట్ చెప్తే ఇక ఒక ఆఫ్లో ఒక యూట్యూబర్ ఒక నా అన్వేషణ వచ్చి చెప్తేనే ఇక ప్రభుత్వం పోతుంది దిగుతారు, ఇక మీడియా ఛానల్ మొత్తం దిగుతారు. ఇక ఏంది సార్ మిమ్మల్ని తప్పంటలేదు సార్, మీరు దయచేసి క్షమించాలన్న మీరు. ఆ నాన్ వేష్ అన్న ఏంది ఇది? ఇప్పుడు నీకు సోన్ సూది కనిపించలే, ధోని గారు కనిపించలే, మంచు లక్ష్మి కనిపించలే, పెద్ద పెద్ద స్టార్లు కనిపించరు. అంటే దమ్ము ధైర్యం లేదా నీకు? అంటే వాళ్ళని పట్టుకోవా? నీకు వీళ్ళు మాత్రం దొరికిల్లా? నువ్వు వాళ్ళని తీయపోతే ఫస్ట్. వీళ్ళు మొన్న మొన్న వచ్చిన వాళ్ళు కదా, చిన్న చిన్న బచ్చగాళ్ళు కదా నీ కింద. మరి నీకైనా పెద్దోళ్ళు ఉన్నారు కదా అక్కడ, మరి వాళ్ళని గెలకపోతేవి, వాళ్ళ గురించి స్టోరీ తీయపోతే, వాళ్ళ గురించి కంటెంట్ తీయపోతే, వీళ్ళ గురించి కంటెంట్ తీస్తావు నువ్వు. అరే ఏం భయ్యా, నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు జనాభాకు? ఓ ప్రభుత్వానికి మెసేజ్, ఓ లా లెక్క, ఒక లా లెక్క వచ్చి ప్రభుత్వానికి, రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలకి, ఓ సుప్రీంకోర్టుకి ఓ కంటెంట్ది ఈ బ్రాండ్ చేయాలి మన దేశంలో, ఇవి రాకూడదు, పేద ప్రజలు చచ్చిపోతారు, పేద ప్రజలు అప్పులైతాళ్ళు, చనిపోతాళ్ళు, ఉరిలేసుకుంటాళ్ళు, బిట్టింగ్ బిట్టింగ్ ఆడి వీళ్ళు ప్రమోషన్ ఆపుతలేరు, వీళ్ళందరి మీద కేసులు జరగాలి, చట్టాలు రావాలి, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి, లేదా government తీర్పు ఇవ్వాలి. నువ్వేం తీర్పిస్తావు అన్న? గీవాని తీర్పు, గీదా నువ్వు మాట్లాడేది, గీదా నువ్వు చేసేది. మరి వాళ్ళని కొంచెం బయటికి అంటే వాళ్ళు ఆ లెవెలు, వీళ్ళు ఈ లెవెలా? ఈ యూట్యూబ్ ప్రేక్షకులు 6-12 మంది ఉన్నారు వీళ్ళు, ఇంకా ఆరుగురు పేరు నాకు తెలియదు అనుకో, తర్వాత చెప్తా. ఇప్పుడు వీళ్ళు మాత్రం ఉన్నారు నీ టార్గెటా? అంటే నీకు న్యూస్ ఎక్కువ రావాలనా? ఓ కొన్ని కోట్ల మంది ఉన్నారు అంటున్నావా HarshaSai కి? నీకు ఈ HarshaSai టీం మొత్తం నీ సైడ్కి వచ్చి నీ న్యూస్ ఎక్కువ వస్తే నువ్వు డబ్బులు సంపాదిస్తామనా? మరి దేనికి మెసేజ్ కన్నా? నువ్వు మంచి మెసేజ్గా పోతున్నావు, నేను కాదంటలేను, నువ్వు మంచి మెసేజ్ ఇస్తున్నావు జనాభాకు. ఇంతకుముందు HarshaSai మీద కేసు జరిగింది తెలుసు కదా, ఇమ్రాన్ మీద కేసు జరిగింది తెలుసు కదా, చందు గారి మీద కేసు జరిగింది తెలుసు కదా నీకు, ఇలా అందరి మీద కేసులు జరిగినాయి ఇంతకుముందు. మరి ఇంతకుముందు కేసు జరిగింది, ఆపిలా ప్రమోషన్? ఏమన్నా ప్రమోషన్ ఆపిలా? ఆపలేగా. ప్రమోషన్స్, బిట్టింగ్ ప్రమోషన్స్ జరుగుతానే కదా. మరి ఏం మెసేజ్ ఇస్తాను ఇక? నువ్వు మెసేజ్ ఎవరికి ఇవ్వాలి? ఇంకా ప్రభుత్వానికి ఇవ్వాలి, government కి ఇవ్వాలి, సీఎంలకి ఇవ్వాలి, ఎమ్మెల్యేలకి ఇవ్వాలి. మన ఇండియాలో ఎన్ని కోట్లు ఉన్నాయి అన్ని కోట్లకు మెసేజ్ పెట్టాలి, మెసేజ్ల కంటెంట్లు ఇవ్వాలి. నీ బాధ వింటారు, నీ అభిమానులు వింటారు. ఓ బహిరంగ సభ పెట్టు హైదరాబాద్కి వచ్చి, మన ఇండియాకి వచ్చి, ఆంధ్రప్రదేశ్లో పెట్టు, ఓ ఏపీలో పెట్టు బహిరంగ సభ. ఇవన్నీ బ్రాండ్ చేయాలి. నన్ను ఫాలో అయ్యారు, నా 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 అభిమానులు, నా బిడ్డలు, అన్నదమ్ములు చనిపోతారు నా ఇండియాలో, నా భారతదేశంలో, ఇవన్నీ బ్రాండ్ చేయాలి, ఇవన్నీ జరగకూడదు మన ఇండియాలో అని అత్తరా మెసేజ్.
గీదా నువ్వు మెసేజ్? ఈ నువ్వు ఏందన్నా, నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావన్నా? నువ్వు ఒక అభిమానులకు కూడా మాట్లాడుతా ఒక్కొక్కసారి. నేను నాకు చాలా ఇష్టమన్నా నువ్వు. ఎస్, గిది పద్ధతి కాదు నీది. ఏం పద్ధతి? చిన్న చిన్న బచ్చగాళ్ళం పట్టుకొని నువ్వు మొత్తం కంటల మీద కంటలు ఇస్తున్నావు, పెద్ద పెద్దలు వదిలేస్తున్నావు. మంచు లక్ష్మి దగ్గరికి ఒకసారి, అక్క దగ్గరికి, ఆ తమరి గురించి మాట్లాడు, ధోని గారి గురించి మాట్లాడు, సోను సూద్ గురించి మాట్లాడు. లేదు, దమ్ముధైర్యం లేదు. వై government తో మాట్లాడు ఒకసారి. లేదు. గీదా ఒక పేద ప్రజల గురించి మాట్లాడు భయ్యా, ఓ రైతు బిడ్డ గురించి మాట్లాడు, ఓ government జాబుల గురించి మాట్లాడు, ఓ ఉద్యోగాలు వస్తే చదువుకుంటారు విద్యార్థులు, స్కూళ్ళకు పోతారు, స్కూల్ ఎట్లు గివిగిరా బిట్టింగ్ యాప్స్ ప్రమోషన్ గురించి ఇవన్నీ government చూసుకుంటుంది, అవసరం లేదు నీకు. సరే మంచిగానే వచ్చినావు, ఏది ఎన్ని రోజులు జరుగుతాయి ఇవన్నీ మంచి రోజులు? మాట నెల నెల రోజులు వైరల్ అవుతాయి అంతే. ఇక నువ్వు ఫేమస్ దాంట్లో ఒకటి మళ్ళా ఏమన్నావు, అది మన ఏమంటారు, రైతు బిడ్డ ప్రశాంత్ బిగ్ బాస్ గెలిచిండు, ఓకే, పేద ప్రజలు ఆయన ఓట్లేసి గెలిపించారు, రైతు బిడ్డలు ఓట్లేసి గెలిపించిండు. మాట ఎంత వస్తాయి డబ్బులు? 3 లక్షలు, లేక 30 లక్షలు, లేక 50 లక్షలు. ఆయనకన్నా ఒక ఫ్యామిలీ ఉన్నదా? సరే మాట ఇచ్చిండు, ఈ డబ్బులు మొత్తం నా రైతు బిడ్డలకని మాట ఇచ్చిండు, ఇచ్చిండు కదా, చేస్తాడు కదా, టైం పడుతుంది కదా. అరే టైం పడదా? ఎమ్మెల్యే చేయ మరి రైతు బిడ్డను, అప్పుడు జనాభాకు సేవ చేస్తాడు. అరే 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 మళ్ళీ ఇదేంది, ఇమ్రాన్ బాయ్ పాకిస్తానా? పాకిస్తాన్ ఇంటే గొడవలు పెడతాను ఇప్పుడు నువ్వు. గీదా నువ్వు మెసేజ్ ఇచ్చేది వాళ్ళ అమ్మ ఎప్సారా? ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ గురించి ఏమనుకోవాలా మేము? ఒక ఎపిచారి చేసే ఓ ఇమ్రాన్ బాయ్ గీదా నువ్వు మెసేజ్ ఇచ్చే జనాభాకు, చిన్న చిన్న పిల్లలకు గీదా నువ్వు చెప్పేది. ఏడికి పోతావు, ఏం మాట్లాడతానో ఆలోచించినావు కొంచెమన్నా? మంచి మెసేజ్ అనేది ఏంటి? కొన్ని కొన్ని చిల్లర చిల్ల మాట్లాడు ఇవన్నీ. ఏహే, ఓ ముస్లిం అబ్బాయి ఉండి గిదా మాట్లాడేది, ముస్లిం పండుగలో గివా పెట్టేది, పాకిస్తాన్ అంటావు ఆయనను. ఇప్పుడు అయినాక మాకు కొట్లాడనా? మీ హిందువులమైన ముస్లిం కొట్లాడ చేసుకోవాలా, కొట్టుకోవాలా? అరే పాకిస్తానా యుద్ధం జరగాలి ఇక్కడ. అరే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నారా? అరే బాంబు పెట్టగలరా చార్మినార్లో? అంటే మేము క్రియేట్ చేసుకొని పోయాను ఆయన చంపాలా? అంటే తెలియని పిల్లలు, చదువుకొని విద్యార్థులు పిల్లలు కొంత సెన్స్ ఉండదు కదా కొందరికి, తొందరగా రియాక్ట్ అవుతారు కదా. గీదా నువ్వు ఆయన మాట్లాడేది.
ఇప్పుడు ఇది ఎందుకంటే చిన్న షార్ట్ కట్ చేస్తారు, చిన్న షార్ట్ కట్ చేసి ఆ రీల్ లెక్క పెడతారు, షార్ట్ లెక్క పెడతారు. దీన్ని పిల్లలు చూస్తారు, ఇక కొంచెం సెన్సిటివ్ పోరగాళ్ళు చూస్తారు. ఇక ఇప్పుడు ఇమ్రాన్ మేమే ఫైర్ అవుతారు ఇక పోయి గీదా నువ్వు ఇచ్చేది. పాకిస్తాన్ వాడు మన దేశంలో ఉండేదిరా, మన భారతదేశంలో ఉండేదిరా, గీదా గీదా నువ్వు అనేది కొంచెం ఆలోచించినావా? ప్రభుత్వం మీద రియాక్ట్గా నువ్వు ప్రభుత్వం దగ్గరికి పో. ఇక ఈ జనాభా కూడా కొంచెమని ఆలోచన ఉండదు. ఇక ఓ రైతు బిడ్డ గెలిచిండు, రైతు బిడ్డ గెలవంగానే మాకు సాయం చేస్తా అన్నాడు, హెల్పులు చేస్తా అన్నాడు, రైతులకు డబ్బులు ఇస్తా అన్నాడు, అది ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు అని ట్రోల్స్. అరే మళ్ళీ మీరు అందరు ఓట్లేసి మరి రానున్న రోజులు ఓట్లేసి మరి రైతు బిడ్డను ఎమ్మెల్యే చేయండి, అప్పుడు జనాభా సేవ్ చేస్తాడు. అప్పుడు చెబితే నేను కల్లా పట్టుకుని అడుగుతా ప్రశ్న ఇది. ఎస్, అరే ఇంత పిచ్చి ప్రయోజనం ఏందా మీరు కొందరు మీరు? అరే సెన్సులే మీకు? government మీద ఫైర్ కావాలి, మీరు వాళ్ళ మీద ట్రోల్ చేయండి. రెండు రాష్ట్రాలుగా మనకు ఏపీ తెలంగాణ. మీకు ఏమొస్తే ఒక ఎమ్మెల్యే మీద ఫైర్గా ఎమ్మెల్యే మీద ట్రోల్స్ అయ్యి, నీ జిల్లాకి ఎమ్మెల్యేలు, నీ మండలానికి ఎమ్మెల్యేలు వాళ్ళ మీద ట్రోల్స్ అయ్యి, మాకు ఇది కాలే, మాకు శరీరంలో నీళ్ళు వస్తలేవు, మాకు ఇల్లులు లేవు, మాకు ఇంకేంటి దాన్ని ఏమంటారు, మా పొలాలకు మాకు వాటర్ వస్తలేవు, రైతులు ఇబ్బంది, రైతులు చచ్చిపోతారు, మా నాన్నలు మా అమ్మలు, పంటకు వచ్చిన గిట్టుబాటు లేదు. గివిరా మీరు మాట్లాడేటి? ఓ సీఎంఏ ఫైర్ కాదు మీరు, గివి మీరు చేసేటి. ఇక ఈయన ఇక ఏంది ఇది నాన్ వెజ్ ఒక 5-6 కంటెంట్లు పెట్టాగానే నువ్వు దేవిని వన్నా, నువ్వు మంచోని వన్నా, అబ్బా గొప్ప గొప్ప మెసేజ్ వీళ్ళకి ఇక కామెంట్లు చదువుతుంటే పిచ్చి పిచ్చి లేస్తుంది నాకైతే. ఇక ఈయన గురించి మళ్ళీ స్టేటస్లుగా ఈయన గురించి వీడియోలు పెడతారు యూట్యూబ్లలో. ఈ మానేసి ప్రభుత్వం తిరగబడులే మీరు, ప్రభుత్వం ఇన్వాల్వ్ చేయండి ట్రోల్స్, అప్పుడైనా మీరు బాగుపడతారు. మీ జీవితాలకి అంతే ఇక. ఇక బాగుపడరా మీరుగా? ఓ సీఎంఏ తిరుగుబాటు చేయాలి భయ్యా మీరు, కామన్ సెన్స్ లేదు మీకు. వీళ్ళందరూ మీకు హెల్పింగ్గా చర్చలు. ఒక ఈ ఆరుగురు టీం వల్ల ఓ 10 మంది అయినా బతికిలు కదా, ఒక 1,00,000 మంది అయినా బతికిలు కదా, ఒక 50,000 బతికిలు కదా. HarshaSai గారి మీద కొన్ని లక్షల మంది బతాలు. ఎస్, కోట్ల మంది గెలిపి చేసిండు, లక్ష మంది గెలిపి చేసిండు. ఈ కనిపించాయి. ఎడిగిపోతారు మీరు, ఎడిగిపోతుంది ప్రపంచం.
ఏమన్నా నాన్ వేసానా గిదా నీ మెసేజ్? రా బయటికి రా. నెక్స్ట్ కంటెంట్ ప్రభుత్వం మీద తీ, government మీద తీ, ఇవన్నీ సీల్స్ ఏమని. మళ్ళీ ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ వస్తుంది, దాని మీద బిట్టింగ్ చేస్తారు. ఓ గివి మాట్లాడు, ప్రభుత్వం బ్రాండ్ చేయాలి ఇవన్నీ, గిది మాట్లాడు. ఇది ఏం లేదు ఇక, ఇక గుడ్డిగా ఎడ్డి వచ్చి యూట్యూబ్ల మీద పడ్డావు. ఇక వీళ్ళు బతుకోద్దా? సరే బిట్టింగ్ ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి జనమా చనిపోతారు. సరే గవర్నమెంటే ఇది అదేంది రియాక్షన్ తీసుకుంటే వీళ్ళు ఎక్కడిదిగా? ఆ లింక్ కూడా ఓపెన్ కాదు కదా. government ఇవన్నీ సీల్స్ అంటే ఓ టిక్ టాక్ యాప్ ఉండే, ఆ బ్రాండ్ చేసిళ్ళు, ఇవి కూడా బ్రాండ్ చేయమను. అదేమొద్దా ఇక? అట్లా ముద్ర కొట్టమని ఇట్లా బ్రాండు ఇండియాలో ఏమి ఉండదు బిట్టింగ్ జాబ్స్. అప్పుడు ఎవరు చనిపోరు, వీళ్ళు కూడా ప్రమోట్ చేయరు. రా అన్న, నువ్వు మంచిగా వచ్చినావు రా, గిది అని వచ్చుడు. నెక్స్ట్ నాటిది ప్రభుత్వం ఏది, government ఏది, అప్పుడు బయటికి రా. ఓ పేద ప్రజల గురికి కంటెంట్ది ఇండియాకు రా, మన భారతదేశం చూపెట్టు, మన ఇండియన్ చూపెట్టు, మన ఇండియా ఎట్టున్నది, మన ఇండియాలో అందాలు ఎక్కడున్నాయి, అందం లేని ఎక్కడున్నాయి, మన ఇండియా ఎట్లున్నది, మన భారతదేశం ఎట్లున్నది, గివి చూపెట్టే. వీడికి రా నువ్వు, వీడికి చూపెట్టు, వీళ్ళ కష్టాలు వీళ్ళ బాధలు తెలుస్తాయి. ఈ బిట్టింగ్ యాప్ల గురించి అది మాట్లాడేది. ఇది ఈ విషయం government కి మెసేజ్, government చూసుకుంటుంది. ఏందో అన్న అన్వేష్ అన్న నమస్తే, ఎక్కడ నువ్వు బాగుండు, ప్రజలు గుర్తించండి. ఛే నమస్తే సార్, రెండు తెలుగు రాష్ట్రాలకు నమస్తే. దయచేసి ఈ బిట్టింగు అనే యాప్లల్లా ఈ ప్రమోషన్లల్లా వీళ్ళు ప్రమోషన్ చేస్తుళ్ళు. ఈ పేద ప్రజలు చాలామంది బిట్టింగ్లో చనిపోతుళ్ళు. కొంచెం మీరు అన్నీ ఖండించి కఠినమైన శిక్షలు తీసుకోవాలి. పోలీస్ శాఖ, మన పోలీస్ సార్లు అందరూ, government, మన రెండు తెలుగు రాష్ట్రాల మన రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సుప్రీంకోర్టు, ఇవన్నీ కొంచెం మీరు అందరూ ఆలోచించి ఈ ప్రజలను కాపాడాలని ఈ RAJU ONTARIPORATAM కోరుకుంటుండు. జై హింద్.